అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కాలువగడ్డ ఆంజనేయ స్వామి గుడి సమీపంలో క్రికెట్ క్రీడా మైదానంలో tournament organising A Srinivas Babu, Raghavendra, R Kumar Joshi, T Suresh బాబుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న season 1 united champion state level cricket టోర్నమెంట్ను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Pamidi CI Rajasekhar Reddy, Gooty SI Nabi Rasool, ADCA secretary Madhu Achari, RDT coordinator Yugender Reddy, RWST E Raj Kumar మరియు మండల బలిజ సంఘం అధ్యక్షురాలు కందుల హేమావతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ క్రీడల్లో గెలుపు ఓటములు సాధ్యమని, క్రీడలను క్రీడలుగానే చూడాలన్నారు. అనంతరం ఆర్గనైజర్లు ముఖ్య అతిథులను శాలువా కప్పి మెమెంటోలు ఇచ్చి సన్మానించారు. అనంతరం ఆర్గనైజర్లు మాట్లాడుతూ ఈ టోర్నమెంట్ నందు మొత్తం 17 టీంలు పాల్గొన్నాయని, రోజుకి 2 మ్యాచ్లు జరుగుతుందని, ప్రతి మ్యాచ్ 20 ఓవర్లు ఉంటాయని, మొదటి match Anantapuram ASV elite team versus Ballari team పాల్గొన్నాయన్నారు. Toss గెలిచి మొదట బ్యాటింగ్ చేసిన బళ్ళారి టీం 20 ఓవర్లో 8 వికెట్లను కోల్పోయి 149 పరుగులు చేసింది. 150 లక్ష్యంతో బరిలోకి దిగిన ఏఎస్వి ఎలైట్ టీం 6 వికెట్లు కోల్పోయి 131 పరుగులు చేసి ఓటమి పాలైంది. 4 ఓవర్లో 20 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీసి విజయానికి కీలక పాత్ర పోషించిన Ballari team player Sanjay man of the match అవార్డును దక్కించుకున్నారు. మ్యాన్ ఆఫ్ the అవార్డును గ్రామీణ మేనేజర్ వి జగదీష్ చేతుల మీదుగా అందుకున్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, ప్రేక్షకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అయినటువంటి వాతావరణంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించాలని నా యొక్క ముఖ్య విజ్ఞప్తి. ముఖ్యంగా ఈ యొక్క ఎంసీసీ కోడ్ మనకు అమల్లో ఉన్నప్పుడు ఉద్యోగ బాధ్యతలు చాలా కఠినతరంగా ఉంటాయి. కాబట్టి ఏ విషయాన్ని కూడా కోడ్ ఉల్లంఘించకుండా మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయాల్సి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ యొక్క నియమ నిబంధనలు పాటిస్తూ ఎక్కడ ఇబ్బంది జరగకుండా చూడాలని నిర్వాహకులకి నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా క్రీడలు అనేటువంటివి ప్రతి మనిషిలో అదొక ఉల్లాసాన్ని కలిగించడమే కాకుండా మనిషి ఆరోగ్యాన్ని పెంపొందించేవిగా కూడా మనం చూడాలి. గెలుపోవటంలో అనేటివి సహజం. ఆ గేమ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మనం శారీరకంగా అలసిపోతూ మానసికమైనటువంటి ఉల్లాసాన్ని పొందుతాం. సో దాన్ని మనం గుర్తెరగాలి. ఇక్కడ గెలుపు ఓటమి అనేది చాలా చిన్న తేడా మాత్రమే, కానీ మన ఆరోగ్యం అనేది చాలా పెద్ద విజయం. అది మానసికంగా సంతోషంగా ఉంటే, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటే మనం దానికి మించినటువంటి సంపద వేరేది ఉండదు. సో దాన్ని గ్రహించాలి మనం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఉంటారు.
చాలా ఎండ తీవ్రంగా ఉంటుంది. సో వీళ్ళందరికీ కూడా కొద్దిగా ఈ మెడిసిన్స్ కానీ వాటర్ కానీ కొద్దిగా అందుబాటులో ఉంచండి. ప్లేయర్స్ కూడా గాయాలు తగిలించుకోకుండా చిన్న చిన్న విషయాల్ని మీరు చాలా గొడవలు పడకుండా ముఖ్యంగా వాటిని మనం గేమ్ స్పిరిట్ తోటి మాత్రమే వాటిని తీసుకొని పర్సనల్గా ఎక్కడ కూడా వ్యక్తిగతంగా పోకుండా మీ యొక్క గేమ్స్ని కంప్లీట్ చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మనకిప్పుడు ప్రజాస్వామ్య పండగ దగ్గరలో ఉంది. ఆల్రెడీ కోడ్ విడుదల చేసి ఉంది ఎలక్షన్ కమిషన్. సో ఈ యొక్క ప్రజాస్వామ్య పండుగలో మన భారతదేశంలో మన ముఖ్యంగా 7 విడతల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో 4వ విడతలో మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మే 13వ తారీఖున మన ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలకి ఈ యొక్క ఎలక్షన్స్ జరగబోతున్నాయి. కాబట్టి ఈ జరగబోయేటువంటి ఎలక్షన్స్ లో ప్రజాస్వామ్యయుతంగా మన నాయకుల్ని ఎన్నుకోవడానికి ప్రజలందరూ సంసిద్ధులై ఉండాలి. అదేవిధంగా వాళ్ళ యొక్క విలువైనటువంటి ఓటుని వాళ్ళ యొక్క మంచి నాయకుడిని ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని గెలిపించే విధంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం గెలిపించే విధంగా, చట్టాలని గౌరవించే విధంగా మన నాయకులు ఉండాలి, మన అభివృద్ధి జరగాలని కోరుకొని ఈ యొక్క ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క విలువైనటువంటి ఓటుని వినియోగించుకొని ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళ యొక్క నాయకుడిని ఎన్నుకోవాలని నా యొక్క మనవి. ఈ యొక్క రాబోయేటువంటి ఎలక్షన్స్ లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళ విలువైనటువంటి ఓటుని ఖచ్చితంగా వేసి వాళ్ళ అభిప్రాయాల మేరకు ప్రజా ప్రభుత్వాలు ఏర్పడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, చిన్న చిన్న విషయాల్ని పెద్దవిగా చేయకుండా ప్రజాస్వామ్యయుతంగా మనం మన యొక్క విలువల్ని కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి మా యొక్క విలువ మాకు విలువ ఇచ్చినటువంటి సీనుకి, రాఘవేంద్రకి, అదేవిధంగా ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ఎందుకు తొందరగా ముగిస్తున్నామంటే ముఖ్యంగా ఆట తొందరగా ప్రారంభించాలి. రెండవది, రేపు ఈ ఆనరబుల్ సీఎం గారి ప్రోగ్రామ్ రోడ్ షో ఉంది. మన గుత్తి ఈ రోడ్లో మన రాప్తాడు వరకు వెళ్తారు. సో ఆ బందోబస్తు కార్యక్రమాన్ని మేము చేసుకోవాల్సి ఉంది కాబట్టి కొద్దిగా తొందరగా వెళ్తున్నాం. దయచేసి ఎవరు ఏమనుకోవద్దు.
Very, very good running between the wickets and very risky run to very good running. The two batsmen very good running between the wickets. One time is completed.
Start అండి.
అందరికీ గుడ్ మార్నింగ్. సో అందరికీ United Champions state level cricket టోర్నమెంట్కి స్వాగతం. సో ఈ టోర్నమెంట్ కంప్లీట్గా వైట్ బాల్తో జరుగుతుంది, మ్యాటింగ్ మీద, కలర్ డ్రెస్. ఈ టోర్నమెంట్ ఈరోజు 29th to 6th April వరకు ఈ సమయంలో జరుగుతుంది. So first match Ballari team versus Elite ASA RTT team మధ్య జరుగుతుంది. సో చాలా టీమ్స్ పార్టిసిపేట్ చేశాయి. టోటల్ 18 టీమ్స్ పార్టిసిపేట్ చేశాయి ఈ టీంలో. సో స్టేట్ లెవెల్లో బళ్ళారి, కర్ణాటక నుంచి 2-3 టీమ్స్ వచ్చాయి, ఆంధ్ర నుంచి చాలా టీమ్స్ వచ్చాయి. సో అన్ని టీమ్స్ ఆల్ the best. అందరూ వచ్చి ఈ టోర్నమెంట్ని ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
First prize ఎంత పెట్టినారు?
ఫస్ట్ ప్రైజ్ వచ్చి 50,000 winners prize and runners prize 30,000. ఈ టోర్నమెంట్ ప్రైజ్ మనీగా మేము చేస్తున్నాం. ఇది సీజన్ ఫస్ట్ సీజన్ ఇది. సో అదేవిధంగా ఎవ్రీ ఇయర్ ఈ డేట్స్లో, ఈ మంత్లో ఈ టోర్నమెంట్ జరుగుతూ వస్తుంది.
ఈ టోర్నమెంట్ ఎన్ని రోజులు జరుగుతుంది?
టోటల్ 8 డేస్ జరుగుతుంది.
టోర్నమెంట్ని ఉద్దేశించి రెండు మాటలు సురేష్ అన్న మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
Nitin Sai. Sai taken the guard.
కప్పండి.
Thomas bowls to Sai.
Claps కొట్టు.
Very good catch, good running between the wickets, good comfortable single. Just a stick. And third man to field that ball.